ఉండు, ఉన్నా, ఉన్నాను, ఉన్నాను.
గత 22 సంవత్సరాలుగా సిపిఎం నాయకుడిగా, CITU జిల్లా అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా చిత్తూరులో పనిచేస్తూ వచ్చాను. జిల్లా సిపిఎం పార్టీలో వచ్చిన అంతర్గత సమస్యల వల్ల నేను అక్కడ ఇమడలేకుండా సిపిఎం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, అలాగే CITU ప్రస్తుత జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నాను. నేను రాజీనామా చేసిన విషయాన్ని రాష్ట్ర నాయకులు కూడా కొరియర్ ద్వారా పంపించాను. వాళ్ళు ఏమాత్రము నా విషయం పట్ల స్పందించలేదు. అందువల్ల ఈరోజు విలేకరుల సమక్షంలో నేను సిపిఎం నుండి, CITU నుండి రాజీనామా చేసినట్లుగా ప్రకటించాలని వచ్చాను. ఎందుకంటే నేను CITU జిల్లా సిపిఎం పార్టీ నాయకుడిగా, ఆ తర్వాత ప్రాథమిక సభ్యుడిగా, కార్మిక వర్గానికి CITU జిల్లా ప్రధాన కార్యదర్శిగా, ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉంది. కానీ ఈ జిల్లాలో కార్మిక సమస్యల్ని పట్టించుకోవడంలో వైఫల్యం జరిగింది. కార్మికులు జిల్లాలో అన్ని ప్రాంతాల్లో, అన్ని రంగాల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల ఇవన్నీ నేను చర్చించిన తర్వాత కార్మిక వర్గానికి, పేదలకు సేవ చేస్తున్న CITU జిల్లా నాయకత్వము ఏమాత్రం శ్రద్ధ వహించలేదు కాబట్టి, అందులోనూ అంతర్గత సమస్యల్ని పరిష్కారం చేయడంలో విఫలమైనారు కాబట్టి నేను ఇక సిపిఎంలో ఉండలేక CITU కూడా, సిపిఎం కూడా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశాను. భవిష్యత్తులో నేను కార్మిక వర్గానికి, పేదల ప్రజలకు సేవలు చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను.
13 సంవత్సరం నుండి సిఐటియులో యూనియన్గా తీసుకొని యూనియన్ నడుపుతున్నాము చిత్తూరు ఐఓసి యాదమరి టెర్మినల్లో. అయితే దాదాపు 2 సంవత్సరాల ముందు నుండి బాగుండేది. తర్వాత క్రమేపీ మా యొక్క సమస్యలు ఎన్ని ఉన్నా కూడా ఈ CITU సంబంధించినటువంటి నాయకులు పెద్దగా పట్టించుకోబోగా మాకు చాలా వరకు ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కరించకపోగా మళ్ళీ రిటర్న్గా అది ఇది అని చెప్పేసి మమ్మల్ని డిమాండ్ చేయడం ఇలా జరుగుతూ వస్తుంది. అయితే మేము పేద కార్మికులు కాబట్టి మాకు కార్మికులకు ఉన్న సమస్యలు తీర్చకపోగా మాకు రిటర్న్గా వాళ్ళు కొద్దిగా ప్రాబ్లం చేయడం జరుగుతుంది. అందువల్లనే మేము కూడా ఈ యొక్క సిఐటియుకి సభ్యత్వం మేము కూడా ప్రెసిడెంట్ ఉన్నాము. అయితే ప్రెసిడెంట్ ఐఓసి యూనియన్ ప్రెసిడెంట్కి రాజీనామా చేస్తున్నాను. గౌరవ అధ్యక్షులు చైతన్య గారి సమక్షంలో రాబోయే రోజుల్లో జరగబోయే ఏదైతే మేము ప్రణాళిక చేస్తామో దాన్ని బట్టి భవిష్యత్తు కార్యాచరణ చేస్తాం.